ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి వైద్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నందుకు గాను ధన్యవాదాలు చెప్తాను అధ్యక్ష. ప్రధానంగా రామగుండం నియోజకవర్గం అధ్యక్ష, మా దగ్గర సుమారుగా మూడు లక్షల మంది అర్బన్లో ఉంటారు అధ్యక్ష. కార్మిక క్షేత్రం, సింగరేణి, జెన్కో ఇతర సంబంధించినటువంటి వారికి సుమారుగా ఇరవై వేల మందికి వారికి సంబంధించిన హాస్పిటల్స్ ఉన్నాయి. అవి కూడా ఫస్ట్ ఎయిడ్ చేసేటువంటి చిన్న చిన్న వ్యాధులకి. తర్వాత ప్రభుత్వ హాస్పిటల్ అధ్యక్ష మూడు వందల ముప్పై పడకల హాస్పిటల్ అక్కడ ఉండేది. దాంట్లో గత పదిహేను సంవత్సరాలుగా మన ప్రభుత్వం ఉన్నప్పుడే దాన్ని ఆ రోజు గౌరవ మన మంత్రివర్యులు శ్రీధరన్న గారు, అప్పుడున్నటువంటి నాయకులు కలిసి దాన్ని కట్టడం జరిగింది. అది చాలా పాతగా అయిపోయింది. తర్వాత ఈ మధ్య కాలంలో మేము సిఎస్ఆర్ ఎన్టీపీసీ నిధులతోటి దాంతో కొన్ని రెనోవేట్ చేసే కార్యక్రమం పెట్టినాం. అయితే పోయిన ప్రభుత్వంలో మనకు మేమందరం పోరాటం చేస్తే మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయింది. ఇవాళ సింగరేణి కార్మికుడి యొక్క రక్తం రక్తాన్ని చెమటగా మార్చినటువంటి ఐదు వందల కోట్లు దానికి కేటాయిస్తే సరైనటువంటి నిధులు ఇవ్వకపోవడం వల్ల ఆలస్యంగా ప్రారంభమైంది. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేస్తా ఉన్నాం. అయితే మా శ్రీధరన్న గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టి హాస్పిటల్ విషయంలో ఇంకొక ఆరు వందల అంటే ఇంకో మూడు వందల యాభై పడకల బిల్డింగ్ కట్టేటువంటి కార్యక్రమానికి ఒక నూట నలభై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పని ప్రారంభమైంది, పూర్తి వస్తా ఉంది. అయితే అది పూర్తి చేయడానికి అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ నిర్లక్ష్యం, మళ్ళీ ఇంకో యాభై కోట్లు కావాలని అది ఆపేయడం జరిగింది. అది చేస్తే బాగుంటుంది అధ్యక్ష. దాంతోపాటు గతంలో మూడు వందల ముప్పై పడకలకు ఉన్నటువంటి మందులు మాత్రమే ఈ రోజు వరకు సరఫరా అవుతా ఉన్నాయి. నేను మీ ద్వారా మంత్రి గారిని, వైద్య అధికారులను కోరుతా ఉన్నా, సుమారుగా రోజు రెండు వేల మంది అవుట్ పేషెంట్స్ అక్కడికి వస్తూ ఉంటారు ఓపీకి. మా చుట్టుపక్కల జిల్లా నుంచి, అదే మాదిరిగా పక్కకున్న ఛత్తీస్గఢ్ నుంచి, మంచిర్యాల ఆ ప్రాంతం నుంచి కూడా రామగుండానికి ఎక్కువ మంది మరి ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో వైద్యం కొరకు అక్కడ రావడం జరుగుతూ ఉంది. అక్కడ డాక్టర్లు ఎన్ని రకాలుగా వారికి కావాల్సిన ఏర్పాటు చేసినా కూడా, కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపినా కూడా మెడిసిన్స్ ఇచ్చే విషయంలో కొంచెం దానికి తగినంత రీతిలో ప్రభుత్వం గనక ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పి నేను భావిస్తాను అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, దాంట్లోనే మేము ఒక క్యాథ్ ల్యాబ్ సెంటర్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ అన్న గారి యొక్క ప్రోత్సాహంతో మా దగ్గర ఇరవై కోట్లతో క్యాథ్ ల్యాబ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవాళ ఆ ప్రాంతంలో సింగరేణి కార్మికుల్లో తర్వాత అనేక పొల్యూషన్ తోటి ఆవరేజ్ గా చాలా మంది వారానికి నలుగురు ఐదుగురు గుండెపోటులో చచ్చిపోతూ ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళని అక్కడి నుంచి తీసుకురావాలంటే కరీంనగర్కు, కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వచ్చే మధ్య మార్గం మధ్యలోనే చాలా మంది అంబులెన్స్ లో చనిపోతూ ఉంటారు. చాలా మంది అన్నలు, నాన్నలు, బంధువులు చనిపోయారు. స్వయంగా నా తమ్ముడు అధ్యక్ష, స్వయంగా నా తమ్ముడు నాకంటే పది సంవత్సరాల చిన్నోడు శైలేందర్ కూడా మీరు అందరు చూశారు, లిఫ్ట్ లో పడి చనిపోయాడు. ట్రీట్మెంట్ లేక ఈరోజు మా తమ్ముడినే కోల్పోయినాం. అలాంటి ఎంతో మంది తమ్ములను కోల్పోయినాం అధ్యక్ష. అయితే అక్కడ క్యాత్ ల్యాబ్ రెడీగా ఉంది. అధికార నిర్లక్ష్యంతో అది ప్రారంభమై ప్రభుత్వ హాస్పిటల్కి అనుసంధానం చేస్తే ఉచితంగా అనేక మంది గుండెపోటుకు సంబంధించిన వాళ్ళు ప్రాణాలు పోకుండా అక్కడనే వైద్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడనే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉన్నారు, శ్రీధరన్న గారు ఉన్నారు, దామన్న గారు. మరి అక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ చూసి ఆడ ఒక సమీక్ష జరిపి ఎమ్మటే అక్కడ మెడిసిన్స్ ను, కావాల్సిన మెషినరీని, అక్కడ ఉన్నటువంటి క్యాత్ ల్యాబ్ ని వెంటనే ప్రారంభం చేయాల్సిందిగా ప్రారంభంకి సిద్ధంగా ఉంది. తర్వాత మాకు సిఎస్ఆర్ అండ్ ఎన్టీపీసీ సంబంధించిన C S R, Singareni D M F T regular maintenance ద్వారా మెడిసిన్స్ కూడా గవర్నమెంట్కి ఇబ్బంది పడకుండా తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది అధ్యక్ష. దయచేసి దీనిపై ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి, ఇది ప్రాణాలు పోయేటువంటి ఒక అంశం, ఇది మెడికేషన్ సంబంధించిన అంశం. సుమారుగా ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఆ ప్రాంతంలో ఉన్న అనేకమైనటువంటి బీద వారికి సంబంధించిన అంశం కాబట్టి దీనిపై మా నాకు శక్తి ఉన్నంత వరకు అక్కడ ఉన్నటువంటి కంపెనీలతోటి, అక్కడ ప్రైవేట్గా ఉన్న స్పాన్సర్స్ తోటి, కలెక్టర్ గారితో కలిసి ఏదో స్పెషల్ ఫండ్స్ పెట్టుకుంటూ, తర్వాత కొంత ప్రైవేట్ ఆర్గనైజేషన్లతో కలిపి ఏదో ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ దానికి ఒక పకడ్బందీ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉన్నది, పకడ్బందీ కార్యాచరణ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనిపైన ప్రత్యేకమైనటువంటి ఒక కార్యాచరణ తీసుకొని ఈ ప్రభుత్వ నిధులే కాకుండా మాకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సిఎస్ఆర్ ద్వారా కూడా వాటిని మెయింటైన్ చేయొచ్చు. అది అధికారికంగా మంత్రి గారి వారి వారి యొక్క మీ లెవెల్లో జరిగితే దానికి భవిష్యత్తులో ఏ ఒక్కరికి ఆ ప్రాంతంలో ఇంకా ఎన్ని వేల మందికి వచ్చినా రాబోయే రోజుల్లో ఒక మెడికల్ హబ్గా రామగుండం మారబోతా ఉంది, మెడికల్ వైద్య. కాబట్టి ప్రత్యేకమైనటువంటి ఒక దృష్టి సారించాల్సిన కోరుతూ దీనిపై మా జిల్లాకు సంబంధించిన మా అందరి ప్రియతమ నాయకులు శ్రీధరన్న గారు ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని మా పెద్దపల్లికి సంబంధించిన శాసనసభ్యులు మేము అందరం కూడా దాంట్లో వస్తాం. ఇంకొక సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారు కూడా మా ప్రాంతానికి సంబంధించిన వారే కాబట్టి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కోరుతున్నాం, దీనిపై వెంబటే ఒక సమీక్ష జరిపి దీనికి కావాలి కావాల్సిన ఏర్పాట్లు చేసి అక్కడికి ఎవరెవరైతే వైద్యం కొరకు వస్తారో వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ తక్షణమే చేయించే దిశగా, తొందరగా చేసే దిశగా ప్రయత్నం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నా.